చెన్నూరు నియోజకవర్గం జైపూర్ మండలంలోని టౌన్షిప్లో kaka venkataswamy jayanthi మరియు ఆయనను స్మరించుకుంటూ ఇక్కడికి అటు ఇక్కడికి వచ్చినటువంటి మండల అధ్యక్షులు మరియు తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జనరల్ సెక్రటరీలు, ప్రతి ఒక్క కార్యకర్తకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. kaka venkataswamy ఆనాడు అతను చేసినటువంటి ఆశయాలను, ప్రజల కొరకు ఆయన చేసినటువంటి మంచి పనులు మరియు ప్రజా శ్రేయస్సు కోరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దివంగత kaka venkataswamy గారి తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకుంటూ ఆయనను స్మరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త మరియు ప్రజలు రాష్ట్ర స్థాయిలో అతనిని స్మరించుకుంటూ ఈరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఆ రోజే ఆయన ప్రజా శ్రేయస్సు మరియు గుడిసెల వెంకటస్వామిగా పేరు పొంది ప్రతి ఒక్క పేద బిడ్డకు ఆయనను ఆయన ముందడుగు వేసి ఆయన ఆశయాలను మరో అంబేద్కర్గా మనం గుర్తించుకుంటూ ఆయనను స్మరించుకుంటున్నాం. దానికి అందరి యొక్క హర్షం వ్యక్తం చేసి ఆనాడే ఆయన ఒక పింఛన్ సిస్టమ్ కానీ ప్రజలు చదువుకున్నటువంటి వ్యక్తులను ముందంజన వేసి ఆయన ప్రజా గొంతుక కాబట్టి ఆయన స్మరించుకుంటూ ఈరోజు ఆయన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. kaka venkataswamy గారికి, kaka venkataswamy గారికి జోహార్ జోహార్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం kaka జయంతిని అధికారికంగా ప్రకటించడం చాలా ఆనందకరమైన విషయం. ఒక దళితుడే కాదు, పేదవారి పేదవారి బడుగు బలహీన వర్గాల కోసం ఆశ ప్రతి తెలంగాణలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన kaka పార్లమెంట్లోనే అంబేద్కర్ ఆశయాలు నెరవేరుస్తాం, అది అధికార పార్టీలో ఉండి కూడా ఆ రోజుల్లో ముఖ్యమంత్రిని ఎదిరించి, ముఖ్యమంత్రులను ఎదిరించి పోరాటం చేసిన kaka వారి జయంతి రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఆశయమే kaka ప్రాణంగా ఉండే తెలంగాణ రావాలనే కోరిక, తెలంగాణ కోసం పోరాడిన kaka ఆ రోజు వారు లేకపోయినా తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళ కోరు వాళ్ళ తనయులు మరి వాళ్ళ మనుమడితో సహా ఈ తెలంగాణ రాష్ట్రంలో కీలక పాత్ర వహిస్తున్నారు. వారి ఆశయాలు నెరవేరుస్తారని చెప్పి తెలంగాణ బడుగు బలైన వర్గాలు అందరూ ఆశిస్తున్నారు. ఎందుకంటే kaka గుడిసెల వెంకటస్వామి అంటే బడుగు బలైన వర్గాలు, పేద ప్రజలకు ఇల్లు లేని సమయంలో గుడిసెల కోసం పోరాడి మరి రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో కాదు దేశం మొత్తంలోనే kaka అంటే ఏందనేది తెలుసు. ఆ రోజు నుంచి kaka అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే kaka అని చెప్పి ప్రతి పేదవాడికి తెలిసి ఇలా kakaను ఒక దళితుడిగా కాకుండా ఈ తెలంగాణ జాతిపితగా మనం భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంబేద్కర్ ఆశయాలను తీసుకొని పోయిన kaka kaka కుటుంబం తెలంగాణ ప్రజల కోసమే ప్రతి అడుగులో అడుగేసి తెలంగాణ బడుగు బలహీన వర్గాల కోసమే వారు కానీ వారి తనయులు కానీ పోరాడుతూ మరి ప్రజల కోసమే పోరాటం చేస్తున్న వ్యక్తులుగా భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సొంతంగా ప్రభుత్వంతో పరంగా కాకుండా వాళ్ళ సొంతంగా విశాఖ ట్రస్ట్ ద్వారా కూడా kaka ఉన్నప్పటి నుంచి కూడా బడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్న వ్యక్తులు కాబట్టి వారి జయంతి అధికారికంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు మరి రాష్ట్రాన్ని ముంచిన నాయకులు ఏం చేయని మరి తెలంగాణ కోసం వాళ్ళు తెలంగాణ కోసం పోరాడిన kakaని గుర్తించిన సమయంలో ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి రేవంత్ రెడ్డి గారు kaka jayantiని అధికారికంగా ప్రకటించడం మరి రాష్ట్ర ప్రభుత్వానికి జైపూర్ మండల కాంగ్రెస్ పార్టీ మరి బడుగు బలైన వర్గాల తరపు నుంచి మరి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి kaka ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను kaka ఎలా ముందుకు తీసుకొని పోతా అన్నారో మరి అంబేద్కర్ kaka ఆశయాలను కూడా ఇక్కడ ఉన్న ప్రజలందరూ, యువకులందరూ, మరి కాంగ్రెస్ పార్టీకి నాయకులు, కార్యకర్తలు, మరి kaka అభిమానులందరూ కూడా ముందుకు తీసుకొని పోతామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. kaka అమర్ హై, kaka అమర్ హై, అమర్ హై.